న్యూట్రిషన్ క్లబ్బుల్లో జరిగే మోసాలు. సో అసలు న్యూట్రిషన్ క్లబ్కి జనాలు ఎందుకు వెళ్తున్నారు, దేనికోసం వెళ్తున్నారు, ఎక్కడ మోసపోతున్నారు, ఎక్కడ డ్రాప్ అయిపోతున్నారు, అసలు ఎంతెంత ఖర్చు పెడుతున్నారు, అసలు ఏం జరుగుతుంది న్యూట్రిషన్ క్లబ్బుల్లో అన్న దాని గురించే ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో వీడియో అనేది ఎక్కడా స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి, అప్పుడే మీకు ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అందుతుంది. ఓకేనా? So let's welcome back to our channel Pavani Riches. ఈ రోజుల్లో సంపాదించడానికి ఎన్నో మార్గాలు ఉన్నాయండి. సో రెండు ఎన్నో మార్గాలు ఉన్నాయి, కానీ సంపాదించడంలో రెండు రకాలు ఉంటాయి నాకు తెలిసినంత వరకు. ఒకటి రాంగ్ వేలో వెళ్ళి సంపాదించడం, రెండు కరెక్ట్ వేలో వెళ్ళి సంపాదించడం. కరెక్ట్ వేలో వెళ్ళి సంపాదించే వాళ్ళు చాలా రేర్గా ఉంటారు. రాంగ్ వేలో వెళ్ళి సంపాదించే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉంటారు. గల్లీకి ఒకరు ఉంటారు. ఇలా న్యూట్రిషన్ క్లబ్లు గల్లీకి ఎలా ఉన్నాయో అట్లా ఒక్కొక్కరు ఉంటారనమాట. సో ఇప్పుడు మీకు చెప్తా, అంటే సర్వీస్ మైండ్ సెట్తో చేసేవాళ్ళు ఎట్లుంటారు, బిజినెస్ మైండ్ సెట్తో చేసేవాళ్ళు ఎట్లుంటారు అనేది నేను మీకు చెప్తాను క్లియర్గా. పైగా అసలు ఏం జరుగుతుంది న్యూట్రిషన్ క్లబ్బుల్లో, చాలామంది జనాలు వాళ్ళకున్న కొన్ని ప్రాబ్లమ్స్ మీద, ఓకే కొన్ని ప్రాబ్లమ్స్ మీద వెయిట్ లాస్, వెయిట్ పెరిగిపోయి ఆ వెయిట్ని లాస్ చేసుకోవాలని చెప్పి వెళ్తూ ఉంటారు న్యూట్రిషన్ క్లబ్బులకి. అంటే వాళ్ళకి వాళ్ళకి వెళ్ళరండి, వీళ్ళేదో కార్డు ఇచ్చి ఇన్వైట్ చేస్తేనో, వీళ్ళేదో పిలిచి మీరు తగ్గాలనుకుంటే ఒకసారి రండనో, అదనో ఇదనో, శాస్త్రీయంగా ఆరోగ్యంగా తగ్గచ్చు మా న్యూట్రిషన్ క్లబ్ ద్వారా, ఎంతోమంది ఆరోగ్యాలకి మేము ఇచ్చేసాము అది ఇది అని చెప్పి తీసుకెళ్తారు. ఓకే, అంతవరకు మంచిదేనండి, అంతవరకు మంచిదే. వన్స్ మీరు వెళ్ళిన తర్వాత మీకు బిఎంఐ చెకప్ అనేది చేస్తారు. అంటే మీ బాడీలో ఫ్యాట్ ఎంత ఉంది, మజిల్ ఎంత ఉంది, సబ్క్యూటేనియస్ ఫ్యాట్ ఎంత ఉంది, స్టమక్ ఫ్యాట్ ఎంత ఉంది, ఇంకా స్కిన్ ఫ్యాట్ ఎంత ఉంది, లోపల ఎంత ఉంది, లివర్ ఎంత ఉంది, ఏంటి, ఇలా మొత్తం బిఎంఐ చెకప్ చేస్తారనమాట. సో మీ హైట్కి తగ్గ వెయిట్ ఎంత ఉండాలి ఏంటి అనేది ఒక క్లారిటీగా చెప్తారు. అంతవరకు కూడా బాగానే ఉంటుందండి. సో ఓకే, ఇప్పుడు ఏం చేయాలి అంటే మాత్రం మీకు సర్టెన్ అమౌంట్ చెప్తారు. మీరు డైలీ మా న్యూట్రిషన్ క్లబ్కి వచ్చి, దానికన్నా ముందు త్రీ డేస్ ట్రయల్ ప్యాక్ అని ఒకటి ఉంటుందండి. దానికి మీరు డైలీ టూ ఫిఫ్టీ రూపీస్ కడితే చాలు. So three days daily two fifty two fifty two fifty అలాగా మీరు పే చేస్తే సరిపోతుందండి. సెవెన్ ఫిఫ్టీ వరకు మీరు తగ్గితే మీకు చేంజ్ కనిపిస్తే మీరు అదే మంత్లీ యుఎంఎస్ కార్డ్ లాగా తీసుకొని మీరు స్టార్ట్ చేయొచ్చండి అది ఇది అని చెప్పి చెప్తారు. ఒక కార్డ్ ఇస్తారనమాట. ఆ కార్డ్ ఇచ్చి స్టార్ట్ చేయమంటారు. సో మీరు three days seven fifty rupees pay చేసిన తర్వాత డైలీ రమ్మని చెప్తారు. ఈ జనాలకి ఏంటంటే, అరే ఇంట్లో కూర్చొని మంచిగా హెల్తీగా ప్రిపేర్ చేసుకొని తినండిరా అంటే తినరు కదా. అక్కడికి వెళ్ళి చక్కగా బండి తీసి పెట్రోల్ పెట్టుకొని అక్కడికి వెళ్ళి టైం బాగా ఇన్వెస్ట్ చేసి అక్కడ తాగి డబ్బులు పోయడం బాగా సరదా జనాలకి.
వెళ్తారు. వెళ్తారు అయిపోయింది. ఆ ట్రయల్ ప్యాక్ ట్రై చేస్తారు, అంతా బాగానే ఉంటుంది. మూడు రోజులు వాటర్ అంతా లాగేస్తుంది, టూ టు త్రీ కేజెస్ చక్కగా వెయిట్ లాస్ అయిపోతారండి. అదే చాలా గొప్పగా ఫీల్ అయిపోతారు, అవునా నేను ఇంత తగ్గిపోయానా, ఓకే కంటిన్యూ చేద్దాం అని చెప్పి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, ఇంకా ఇక ప్రోగ్రామ్స్ రాస్తారనమాట. ఫస్ట్ ప్రోగ్రాము ఇంత ఉంటుందండి, మీరు డైలీ రావాలి, సో టూ ఫిఫ్టీ రూపీస్ మీరు డైలీ పే చేయాలి, అంత ఎక్కువ అయిపోతుంది కాబట్టి మీకు మంత్లీ మీద ఆరు వేల తొమ్మిది వందలు కానీ ఏడు వేల తొమ్మిది వందలు కానీ, ఇది ప్లేస్ని బట్టి అండి, ఒక్కొక్క ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఒక్కొక్క స్టేట్ని స్టేట్ని బట్టి మారిపోతుంది. ఏ ఊరికి అంటే ఎవరి ఇష్టరాజ్యం వాళ్ళది. ఇప్పుడు బాగా రాంగ్ వేలు వెళ్ళాలనుకున్నప్పుడు తొమ్మిది వేలు తీసుకుంటాడు, ఎనిమిది వేల తొమ్మిది వందలు, ఏడు వేల తొమ్మిది వందలు ఇట్లా తీసుకొని రోజు డైలీ ఒక గ్లాసు ఇస్తాడనమాట, న్యూట్రిషన్ ఫుడ్ ఇస్తాడు ఇస్తాడు అది తీసుకున్నాక ఒక అరగంట సేపు సొల్లు చెప్తారు. సొల్లు అంటే లైక్ ఎలా అంటే ఒక హెల్త్ ప్రాబ్లం వస్తే దేని వల్ల వస్తుంది, ఎందుకు వస్తుంది, ఎలా వస్తుంది, ఏంటి ఇది, మరి వాళ్ళు డాక్టర్లు కదా, ఎంబీబీఎస్ చేశారు కదా వాళ్ళు, అవన్నీ చెప్తారనమాట. చెప్పిన తర్వాత వాళ్ళు కూర్చో ఒక తొమ్మిదింటికో తొమ్మిదిన్నరకో పదింటికో పంపిస్తారు ఇంటికి. ఒక్కోసారి పదిన్నర కూడా అవుతుంది. పెళ్ళి కాని ఆడ పెళ్ళైన ఆడవాళ్ళు, పెళ్ళి కాని ఆడవాళ్ళు ఎవరైనా సరే ఇంట్లో పనులు వదిలేసుకొని వచ్చేసేయాలన్నమాట. అక్కడే కూర్చొని వాళ్ళు చెప్పేదంతా వినాలి. విన్న తర్వాత నెలకి ఇంతనే కట్టించుకుంటారండి. ఇది అయిపోయిన తర్వాత నెల మధ్యలో వాళ్ళు వెయిట్ లాస్ అవ్వకపోయినా ఏం చేయకపోయినా ఇది కాదండి వేరే కూడా వాడాలని దానికి ఒక పదివేలు బిల్లు వేస్తారు. పదివేలు అవ్వచ్చు, ఎనిమిది వేలు అవ్వచ్చు, ఏడు వేలు అవ్వచ్చు, అప్రాక్సిమేట్లీ అంత బిల్లు వేస్తారు. మళ్ళీ సాయంత్రం కూడా న్యూట్రిషన్ ఫుడ్ కావాలి కదండి మరి మీకు, మరి అప్పుడు కూడా తగ్గితేనే మీకు రెండు పూట్ల తీసుకుంటేనే మీరు తగ్గుతారండి అని చెప్పి దానికి ఒక ఐదారు వేలు బిల్లు వేస్తారు మహానుభావులు. సో టోటల్గా జనాల దగ్గర నెలలో ముప్పై వేలు నుంచి నలభై వేలు యాభై వేలు దొబ్బేస్తారు. నెల రెండు నెలల్లో జనాల నుంచి ఒకళ్ళ దగ్గర అరవై వేలు, ఒకళ్ళ దగ్గర డెబ్బై వేలు, అంటే నాకు వచ్చిన దాని కాల్స్ ప్రకారం నేను చెప్తున్నానండి. అట్లాగా ఎంత తీసుకుంటే అంత గొప్ప అనమాట వాళ్ళకి, అంత ఇదనమాట. జనాలకి ఇట్లా చీట్ చేసి ఎంఆర్పీలకి అమ్మేసి చాలా అంటే చాలా మోసం చేస్తున్నారండి. ఇప్పుడు చెప్తా వినండి, ఎవరైతే సర్వీస్ మైండ్ సెట్తో వెళ్తారో వాళ్ళ పద్ధతి ఎలా ఉంటుందంటే చెప్తాను. మీకు ఫ్రీగా బిఎంఐ చెకప్ చేస్తారు. ఎక్కడ ఏమేం తగ్గాలి, ఎట్లా తగ్గాలి, ఎంత వెయిట్ తగ్గాలి, మీ హైట్కి తగ్గ ఎంత ఉండాలి, ఏంటి, ఏమేమి చేస్తే మీరు తగ్గుతారు, ఎలా ఫాలో అయితే మీరు తగ్గుతారు. ఓకే సార్ మీరు ఈ వర్క్ చేస్తారు, ఓకే మేడం మీకు కుదరదు, సరే మీకంటూ ఇలాగా కంపెనీల నుంచి ఇలాగా సమ్ ఆఫ్ ఐడి ఉంటుంది, సమ్ ఆఫ్ డిస్కౌంట్ ఉంటుంది, చక్కగా నేను చెప్తాను, మీరు వాడుకోండి, తగ్గండి, అప్పుడప్పుడు రండి, బిఎంఐ చెకప్ చేసుకోండి, సపోర్ట్ తీసుకోండి మేము అంత పెట్టుకోలేమండి అన్నప్పుడు, సరే మేడం అంత పెట్టుకోలేరు కదా, ఇంత పెట్టుకోండి, ఇంతలో ప్లాన్ చేసుకోండి అని చెప్పి మాట్లాడేవాళ్ళు వందలో టూ పర్సెంట్ అండి. వందలో టూ పర్సెంట్ అంతే, అంతకు మించి ఇంకెవ్వరు లేదు. అందరూ అసలు విపరీతమైన విపరీతమైన అసలు ఎంత మ్యానిపులేషన్ అంటే జనాల్ని అంత మ్యానిపులేట్ చేస్తున్నారు. ఎవరికి ఇప్పుడు ఉన్నది ఉన్నట్టు చెప్తే ఎవరైనా ఏమంటారండి? ఓకే, ఇప్పుడు ఒక కస్టమర్ మీ దగ్గరికి వచ్చారు, ఈ నెల కొంటారు, వచ్చే నెల మీకు దడిచి మానేస్తారు. అప్పుడు ఏమవుతుంది? ఆ రిలేషన్ ఏమవుతుంది? ఇంకో విషయం చెప్పాలండి మీకు, not only club owners అండి, న్యూట్రిషన్ క్లబ్లోనే కాదు, అయినోళ్ళు కూడా, సొంతోళ్ళు కూడా, రిలేటివ్స్ కూడా, వాళ్ళు కూడా కంప్లీట్ బిజినెస్ మైండ్ సెట్ అండి. అరే నా చుట్టమే నా పట్టమే, రేపటి రోజున ఏదైనా ఫంక్షన్కి వెళ్తే నేను మోసం చేశానని తెలిస్తే తల ఎక్కడ పెట్టుకుంటామే అన్న ఇది కూడా ఉండదు. అంత ఇదిగా చేస్తున్నారనమాట. చాలా వరస్ట్ కేసెస్ అండి నేను వినేయన్ని, చాలా వరస్ట్గా చేస్తున్నారు అసలు. ప్లీజ్, అంటే నేను ఎక్కువ తప్పు ఎవరిదని అంటే నేను కస్టమర్స్దే అంటానండి. ఎందుకంటే వాళ్ళు తిన్నగా ఉండి వాళ్ళు అన్నీ తెలుసుకోకుండా వాళ్ళు చెప్పిన దానికి గుడ్డిగా తలుపు వెళ్తున్నారు అంటే because of వాళ్ళకి ఎక్కడో ఒక నమ్మకం, ఆహా ఇంతేనేమో ఇదే పద్ధతి ఏమో అని. అసలు ఉన్నది ఉన్నట్టు సిస్టమ్ మీరు చెప్తే బాగానే ఉంటుంది. బట్ my dear customers, మీరు వెయిట్ లాస్ అవ్వాలి అనుకుంటే ఏ క్లబ్బులకి ఏ ఇదికి వెళ్ళాల్సినంత అవసరం లేదండి. మీ ఇంట్లోనే మీరే కూర్చుంటూ కూడా హెల్తీగా డైట్ ఫాలో అవుతూ మీ వెయిట్కి తగ్గ మీరు క్యాలరీ డెఫిసిట్ చేసుకుంటూ మీ బిఎంఐ ప్రకారం కూడా మీరు మీ డైట్ ప్లాన్ ఇంటేక్ కరెక్ట్గా ఉంటే మీరు వెయిట్ లాస్ అవుతారు. ఓకే, న్యూట్రిషన్ పరంగా వెయిట్ తగ్గుతారు కాదనట్లా, న్యూట్రిషన్ is the best, చక్కగా వాడుకోవచ్చు. కానీ దాన్ని తక్కువలో తక్కువగా ఎలా వాడి రిజల్ట్ తెచ్చుకోవాలనేదే ఇక్కడ లాజిక్. ఆ లాజిక్ మిస్ అవ్వకండి. దాన్ని వాడే విధానం పర్ఫెక్ట్గా ఉండి కరెక్ట్గా ఉండి మీకు తెలిస్తే ఏ ఎదవల దగ్గరికి ఏ న్యూట్రిషన్ క్లబ్కి వెళ్ళాల్సినంత అవసరం లేదు. రిజల్ట్ రిజల్ట్ వెనక మీరు పరిగెట్టడం కాదండి, మీ వెనక రిజల్ట్ పరిగెత్తిద్ది. సో జనాల మాయ మాటలు, ఓకే, ఇలాంటివి నమ్మి వాళ్ళు ఎంత డబ్బులు పెట్టమంటే అంత పెట్టేసి గుడ్డెల్లి చేలో పడినట్టు వాళ్ళ మాటలు నమ్మి దయచేసి మీరు మోసపోవద్దు. మీరు కష్టపడే ప్రతి రూపాయి మీరే తినాలి, మీరే తినాలి. వాళ్ళెవరండి తినడానికి? వాళ్ళెవరు తినడానికి చెప్పండి? ఆలోచించండి, కనీసం ఒక్కసారైనా ఆలోచించండి, నేను చేసేది కరెక్టా కాదా? సరే మీరు వెళ్తున్నారు, అది ఎంతవరకు జెన్యూను? కనీసం వాళ్ళు ఇచ్చే రేటుకి కూడా మీరు క్యాలిక్యులేషన్ చేసుకోలేకపోతే ఎలాగండి? అలా ఎలా ఇస్తారు సార్?
అని మీరు అడగాలి కదా. అది కూడా అడగకుండా వాళ్ళు ఎంత చెప్తే అంత, ఎంత చెప్తే అంత, అంత మాయ మాటలు చెప్తారండి. అది వాళ్ళకి అలవాటు మాయ మాటలు చెప్పడం. బేబీ వాళ్ళకి పుట్టుకతో వచ్చిందేమో, కానీ మీకు అలా రాలేదు కదా. ఫస్ట్ నుంచి అంత వినే అంత మీరు తెలుసుకోవాలి what is what అనేది. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు వాళ్ళ వాళ్ళ ఐ కాంటాక్ట్లో మీకు అర్థమైపోవాలి what is what అనేది. అంత ఇదిగా మీరు మోసపోతే ఎట్లాగా చెప్పండి. చాలా జరుగుతున్నాయండి ఇట్లా ఇట్లాగే లక్షలు లక్షలు పోగొట్టుకొని అసలు అసలు ఆ పేరు వింటేనే జనాలకి మండి పడిపోతున్నారు, అంత ఇదైపోయి. నేనే చెప్తున్నా కదండి, చాలామంది నాకు తెలిసిన వాళ్ళే అప్పుల పాలైపోయి బంగారం అమ్ముకొని ఇల్లు అమ్ముకొని ఇప్పటికీ రూపాయి లేక అలమటించిపోతున్నారు. అర్థం చేసుకోండి దయచేసి. సో ఇదేదైనా సరైన పద్ధతిలో, సరైన క్వాంటిటీలో, సరైన క్వాలిటీతో వాడితేనే అందరికీ మంచిది, అంతా మంచిది. ఓకే, రాంగ్ వేలో వెళ్ళి సంపాదించే వాళ్ళ దగ్గరికి మీరు వెళ్ళొద్దండి. సర్వీస్ మైండ్ సెట్తో మీకు హెల్ప్ చేయాలనుకున్న వాళ్ళ దగ్గరికే మీరు వెళ్ళండి. ఓకేనా? అన్ని విధాలా బాగుంటారు. మీరు అనుకున్న వెయిట్ నుంచి మీరు తగ్గి కూడా మంచి రిజల్ట్ అనేది తీసుకుంటారు. సో దయచేసి న్యూట్రిషన్ క్లబ్కి వెళ్ళి మోసపోవద్దండి. మీరు అసలు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదండి. మీరు మీరు ఇంట్లోనే వాడుకొని కంపెనీ నుంచే మీరు ప్రొడక్ట్స్ తెప్పించుకొని హ్యాపీగా వాడుకోవచ్చు. ఒకరికి వెళ్ళి వాళ్ళతో మీరు మాటలు అనిపించుకొని వాళ్ళకి రివర్స్లో మీరు వాళ్ళకి డబ్బులు పెట్టి మీ డబ్బులు వాళ్ళు తింటూ వాళ్ళు మిమ్మల్ని అనడం ఏంటండి? అదొకసారి ఎక్కడ ఎక్కడున్నారు మీరు, అసలు ఏ కాలంలో ఉంటున్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి, ఏం అర్థం కావట్లేదు. సో దయచేసి అలాంటి వాళ్ళని నమ్మద్దండి. మీ జాగ్రత్తలో మీరు ఉండండి. సో మీ సేఫ్టీ, మీ సెక్యూరిటీ మీరే చూసుకోండి. ఓకేనా? సో నేనైతే చాలా ఇన్ఫర్మేషన్ ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇలా మోసపోయి న్యూట్రిషన్ క్లబ్కి వెళ్ళి మోసపోయే వాళ్ళందరూ కూడా షేర్ చేయండి. సో మీ రూపాయి మీరే తినండి, మీరు కష్టపడే సొమ్ము మీకే చెందాలి, ఒకరికి ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓకేనా? సో అదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye.